ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నెల్లిబండ గ్రామ ప్రజలకు మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. నన్ను గ్రామ సర్పంచ్గా ఎన్నుకున్న ధన్యవాదాలు. వాళ్ళందరికీ, గ్రామ ప్రజలకు శిరస్సు వంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. వాళ్ళతో పాటు గ్రామ వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు, వాళ్ళందరి సహకారంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బజారులో వీధి లైట్లు, మురికి కాలువలకు సంబంధించిన సమస్యలైనా సరే, ఏదైనా సరే ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో అధిక నిధులు గ్రామ పంచాయతీ తీసుకొచ్చి ఆ సమస్యలను క్లియర్ చేసుకోవడానికి తోడ్పడతాను. అదేవిధంగా మాకు ఊరికి ఒక ఆదాయపు ఉన్నటువంటి లింగమంతుల స్వామి గుట్టకు రోడ్డు మార్గాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలని. లింగమంతుల స్వామి గుట్ట జాతర తెలంగాణ పెద్దగట్టు జాతర తర్వాత చెప్పుకోదగ్గ జాతర అయినటువంటి లింగమంతుల జాతరకు ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే ఏర్పాటు చేయడానికి తోడ్పడతాము. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఇండ్లు రాని ఇందిరమ్మ ఇండ్ల ఇంకా ప్రజల కోసం, వాళ్ళ కోసం అయినా సరే ఇంకా ఎక్స్ట్రా ఇండ్లు తెప్పించుకొని వాళ్ళకు ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. పింఛన్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా అభివృద్ధి కోసం ప్రయత్నిస్తాను. మరొకసారి గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉప సర్పంచ్గా నన్ను ఎన్నుకున్న గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు.